సో గాయ్స్, అయితే మొత్తానికి నేనైతే స్నానం చేశాను ఈరోజు. ఈరోజు 6 రోజులు అయిందనమాట. స్నానం చేశాను సక్సెస్ఫుల్గా. బోట్లో స్నానం చేయడం అనేది అదొక ఇదనమాట, ఏదో సాధించినట్టు ఉంటుంది బోట్లో స్నానం చేస్తే అనమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే బయట ఆరు బయట చేయాలి బోట్, మనకి ఇక్కడ బాత్రూమ్స్ ఉండవు కాబట్టి బయట కూర్చొని చేసేయడమే. దానితో బోట్ అలా కట్టి ఇటు ఊగుతూ ఉంటుంది. ఇంకా గాలి, అమ్మో తలుచుకుంటేనే భయం వేస్తుంది మన స్నానం అంటేనే. మొత్తం ఎలా చేస్తానమాట. సో మనమైతే వాళ్ళైతే లాగేస్తున్నారు, చూద్దాం ఎన్ని చేపలు పడతాయి అనేది. ఇంకా ఈ వాళ్ళతో నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తాం అంటున్నారు. చిలకలు అయిపోయాయి అన్నమాట, పడట్లేదు. సో అందువల్ల మన వాళ్ళు ప్లేస్ మారుస్తారు, చూద్దాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో మనల్ని దుస్సారుగా లాగుతున్నారు అనమాట వాళ్ళ. చూద్దాం అసలు ఆ చేపలు ఎన్ని పడతాయి అనేది. సత్యభామ సత్యభామ సంగతి ఏంటమ్మా. అలా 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 స్పీడ్ స్పీడ్ లాగండి. సో మొత్తానికి అయితే మనమైతే వలైతే లాగేశారు. చూడండి వలైతే వచ్చేస్తుంది బోట్లోకి. కింద మీద పడి మొత్తం వలైతే లాగారు అనమాట. సరుకు మాత్రం ఉండట్లేదు. సరుకు ఎక్కడ పుష్ప, అబ్బా ఈ తాబేలు మాత్రం వదలట్లేదండి మనల్ని అసలు. ఈ తాబేలు పెంచుకోండి బాబు అంటే ఎవరు మీరు వినరు. ఈ తాబేలే వదలవు మనల్ని. 2 తాబేలు పడ్డాయి సార్ మనకి. ఎవరైనా కూర వండుకుందాం చెప్పండి, పంపిస్తాను ఇంటికి. దగ్గరగా మంచి మంచి ముక్కలు చేసి కూర వండుకుని తాబేలుని బాగుంటది. 2 తాబేళ్ళు వచ్చాయి, 2 తాబేళ్ళు వచ్చాయి మన బోట్లు సార్. మన వాళ్ళకైతే చేపలు అయితే రాగండి బాబు. ఈ తాబేలు మాది ఇందాకలో చూడండి ఎంత పెద్ద చూడండి తాబేలు బాబాయ్. చూసారా తాబేలు?
పాపం తాబేలు రెండు ప్రైవేట్ స్పేస్లో ఉంటే మా వాళ్ళే వల వేసి లాగేశారు. రెండింటిని లాగేసి పాపం విడదీస్తారు.
మొత్తం
ఒకటేమో అటుపక్క వేస్తారు, ఒకటేమో ఇటుపక్క వేస్తారు నీటిలోని.
అన్న తడిపిసాడు అన్న తాబేలు నీటిలో వేసి.
మా వాళ్ళు చాలా పెద్ద పాపం పెద్ద నేరం చేశారు, క్షమించండి.
మొత్తం వాటర్ మీదకి వస్తుంది, చల్లగా ఉంది వాటర్.
ఒక జంటను విడదీశారు అనే నేరం వాళ్ళకి ఉండకూడదు, ఎందుకంటే అనుకోకుండా అయిపోయింది అది.
అన్నది మొత్తం తడిపిసాడు అనమాట వెనకాల, మీకు కనబడుతుంది మరి.
రెండు ఒక పక్క వేస్తే పాపం బాగున్నా, అనుకోకుండా పడింది తాబేలు జంట అనమాట.
రెండు తాబేలు చూసారు కదా, చేపలు అయితే లేవు, తాబేలు రెండు పడ్డాయి.
ప్రేమ పౌరుల్లాగా తాబేలు పౌరాలు తాబేలు అనమాట, ప్రేమ తాబేలు. సో చూసారు కదా, మన బోటు రెండు తాబేలు పట్టేశారు మన వల్ల అయితే. చేపలు అయితే లేవు, మాత్రం తాబేలు పడుతుంది మాట మాటకి. సో రెండు పట్టే డబల్ ధమాకా అనమాట. చెప్పాను కదా, ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తాను ఇంటికి. మొత్తం మనోడైతే అన్న వెనకాల తడిపేసి మొత్తం వెనకాల మీకు కనబట్టలేదు. కాకపోతే ఇలా నించున్నాను కదా, ఇటుపక్క వాటర్లో అయితే తాబేలు వేసాడు, దానివల్ల వాటర్ మొత్తం వచ్చి మీద తడిపి పడిపోయింది అనమాట. చల్లగా ఉంది వాటర్. ఇందాక స్నానం చేశాను, నిన్నైనా బాగున్నావు, కనీసం స్నానం చేస్తాను. మళ్ళీ ఈరోజు మళ్ళీ వేసాడు అన్నగండి. మళ్ళీ గ్రేడింగ్ అయితే అవుతుంది, గ్రేడింగ్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక 5 జోడీలు వస్తాయి, ఎక్కువ రావు, 5-4 వస్తాయి అనమాట, అంతకుమించి రావు. మెత్తన పర్లు నెంబర్లు కనబడుతున్నాయి, అక్కడక్కడ ఒకటి రెండు కనబడుతున్నాయి మెత్తన పర్లు. మనకి వారం రోజుల్లో మెత్తన పర్లు కనబడలేదు, ఈ రోజు ఒకటి రెండు పడ్డాయి అన్నమాట అక్కడక్కడ. సో నెక్స్ట్ చూద్దాం, మన గ్రేడింగ్ అయిపోయి చూపిస్తాను ఎన్ని పడ్డాయి చేపలు. మన వాళ్ళు గ్రేడింగ్ కూడా స్టార్ట్ చేస్తారు అనమాట. సో గ్రేడింగ్ స్టార్ట్ చేస్తారు చూడండి. చేపలు అయితే ఎక్కువ లేవు కాబట్టి మన వాళ్ళు ప్లేస్ కూడా మార్చేస్తున్నారు. కానీ మనం అక్కడెక్కడో అక్కడ వేసాం, అక్కడ లాగాం కదా వల, బోట్ అయితే వల అయితే ఇంకా వేయలేదు. సో ప్లేస్ మార్చి వల వేస్తారనమాట, వేరే రకం చేపలు పడతాయి అప్పుడు. చూద్దాం ఈసారి మంచి మంచి చేపలు పడితే చూపిస్తాను మీకు. మన ఛానల్కి అలా లైక్ చేసుకోండి. వంజరాలు, కోనాలు, సందువాలు పడతాయి, అవి చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయి అనేది. అన్నీ ఎన్ని రకాలు పడతాయి చేపలు, మామూలుగా ఉండదు. మేము వేటకొచ్చిన ఏరియాలో షిప్పులు కూడా వచ్చాయన్నమాట, పెద్ద షిప్పులు, ఇండియన్ నేవల్ షిప్పులు ఉంటాయి కదా, అవి వచ్చాయన్నమాట. దగ్గర దగ్గర 6 ఎన్నో వచ్చాయి షిప్పులు. అవన్నీ తీసాను వీడియో, నేను చూశాను. చూసిన తర్వాత నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇది తీసే పెట్టాను అనమాట వీడియో. షిప్పులు మామూలుగా లేవు, అంటే నేను రియల్గా చూస్తే చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట షిప్పులు చూసి. ఎందుకంటే సముద్రం ఒడ్డు నుండి మనం చూస్తాము, చిన్న చిన్న షిప్పులు కనిపిస్తాయి. నీటిలోకి వచ్చి చూస్తే చూడండి ఎంత పెద్ద షిప్పులు ఉన్నాయి అవి. సో అందుకని చూపించాను, పెట్టాను అనమాట మీకు. అయితే వాళ్ళు గ్రేడింగ్ చేస్తారు చూడండి, మొత్తం చేపలను గ్రేడింగ్ చేస్తారనమాట. మొత్తం ఖాళీ అయిపోయి సో చూస్తున్నారు కదా, మనం చేపలను గ్రేడింగ్ చేస్తారు. అన్ని కలిపి ఒక 3 జోడీలు వచ్చాయి అంతే. మీరు చూసిన చేపలన్నీ 3 జోడీలు అంటే చాలా తక్కువ కదా. అంటే మీరు అనుకోవచ్చు, అన్న అన్ని చూపించావు చేపలు 3 జోడీలు అంటున్నావు ఏంటన్నా, మరి మిగతా ఏమయ్యా అనుకోవచ్చు. మిగతా రద్దు అనమాట, రద్దు వేస్ట్ అంతా ఉంటుంది కదా, అన్ని కలిపి చేపలు అనమాట అవి. అందులో మనకి పనికొచ్చి 3 జోడీలు అంతే. సో ఇది మాట ఇవాళ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you for watching guys. అయితే ఆ విధంగా వేట అయిపోయింది అనమాట. మన వాళ్ళు గ్రేడింగ్ చేస్తారు, అంతా అయిపోయింది. సో నెక్స్ట్ కూడా వల వేద్దాం అనుకున్న కలాసీలు ఇలాగ ఓనర్ ఫోన్ చేశాడు డ్రైవర్కి. ఫోన్ చేసి పిచ్చుకలకి రేటు పెరిగింది, 1000 రూపాయలు ఉంది 1400కి వచ్చింది రేటు, పట్టుకొని వచ్చేయండి, ఎందుకంటే ఇప్పుడు 100 జూడి వరకు వచ్చింది, మన దగ్గర 100 జూడి వరకు ఉందన్నమాట బోట్లో చేప. సో రేటు బాగుంది కదా, పట్టుకొచ్చేయండి, ఇప్పుడే పట్టుకొచ్చేస్తే మనకి రేటు అమ్మేసుకొని మళ్ళీ వెళ్దురు కానీ చెప్పేసి ఫోన్ చేస్తే వస్తామన్నమాట ఒడ్డుకి. ఇగోండి fishing హార్బర్ లాంగ్ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే క్యాప్చర్ చేస్తే మీ అందరికి చూపిద్దాం, చూడండి ఎంత బాగుందో.